అభివృద్ధి అంటే పార్టీ రంగులేయడం అనుకున్నారా Botsa గారు? Botsa గారికే కాదు, ycp నేతలెవరికీ రాష్ట్ర రాజధాని అంటే ఆ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవ సంకేతమని, భావోద్వేగాలతో ముడిపడి ఉండే ఒక ప్రతీక అని తెలియదు. తమ జేటాక్స్కు పనికిరాదనుకుంటే దేన్నైనా శ్మశానంగా మార్చే స్వార్థపరులు ycp నేతలు. అందుకే Botsa గారు రాజధాని అమరావతిని శ్మశానం అన్నారు.
పైపెచ్చి తగుదమ్మా అంటూ పెద్ద పోటీలాగా వచ్చి మళ్ళీ వచ్చి రాజధాని చూసి ఈ శ్మశానం చూసి ఆడటానికా, ఈ శ్మశానం చూసి ఆడటానికా?
Botsa గారికి కొన్ని ప్రశ్నలు. రాజధాని కోసం భూములిచ్చిన రైతుల భూముల్ని అభివృద్ధి చేస్తారా లేదా?
దాన్ని త్వరితగతిగానే టైం బౌండ్లోనే చేస్తామని కూడా చెప్తున్నారు.
అమరావతిలో ఉన్న 29 గ్రామాలను శ్మశానం అన్న మీరు శ్మశానంలో అభివృద్ధి ఎలా చేస్తారు? ఇంతకు రాజధాని ఎక్కడ?
ఆ ప్రతిపాదన ప్రకారం ప్రభుత్వం ఆలోచన చేసి అప్పుడు తగు నిర్ణయాన్ని తీసుకుంటారు, తీసుకుని ఆ ప్రకారం ముందుకెళ్తుంది.
అమరావతి నిర్మాణాల సంగతి ఏమిటి?
ఏమున్నాయండి అక్కడ? 4 బిల్డింగ్లు, రియల్ ఎస్టేట్ కూడా బయట వచ్చి అపార్ట్మెంట్స్ కట్టిన వాళ్ళు కూడా కడతారు. 4 బిల్డింగ్ని 57 నుంచి 90% వరకు కట్టారు. ఓ డబ్బులు ఖర్చు పెట్టారు అన్న, 5,000 కోట్ల రూపాయలు ఎంత ఖర్చు పెట్టారని అంతా చూస్తే అక్కడ ఖర్చు పెట్టింది 4,900 కోట్ల రూపాయలు.
తెదేపా ప్రభుత్వం 4,900 కోట్లే ఖర్చు చేసిందన్నప్పుడు 30,000 కోట్ల అవినీతి జరిగిందని గతంలో ఎలా ఆరోపించారు? తెదేపా ప్రభుత్వం అమరావతిలో 52,000 కోట్ల విలువైన పనులకు శ్రీకారం చుట్టింది. వాటన్నిటినీ ఆపేసి రైతుల భూములను ఏ విధంగా అభివృద్ధి చేస్తారు Botsa గారు? అసలు అభివృద్ధి అంటే శ్మశానాలకు, సమాధులకు పార్టీ రంగులేసుకునే మీ ప్రభుత్వానికి తెలుసా?